వచ్చేది మా సర్కారే, మీ సంగతి చెప్తా. పోలీసులపై రెచ్చిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పిఎస్లో అనుచరులతో కలిసి అల్చల్. ఫోన్ ట్యాపింగ్ అవుతున్న దాన్ని ఫిర్యాదు చేయడానికి వచ్చిన కౌశిక్ అదే టైంలో డ్యూటీపై వెహికల్లో బయటికి వెళ్ళబోతున్న సిఐ అనుచరులతో కలిసి వాహనాన్ని అడ్డుకున్న పాడి, నేను ఎమ్మెల్యేను, నాతోటి ఇట్లనే ఇట్లనే నా ప్రవర్తించేది అంటూ చిందులు. డ్యూటీకి ఆటంకం కలిగించినందుకు ఎమ్మెల్యేతో పాటు అనుచరులపై కేసు. చూసిండ్లా? కేసు పెట్టడానికి వెళ్ళినోని మీద రివర్స్ కేసు పెట్టింది. అంటే పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్ష నాయకులను కావచ్చు, ప్రశ్నించేటోళ్ళను కావచ్చు, ఎట్లా అక్రమ కేసులలో ఇరిక్కించి బంధించాలే జైల్లో అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే పోతే సరే నువ్వు డ్యూటీ మీద బయటికి పోతున్నావు కావచ్చు, కాదంటలేదు. ఐదు నిమిషాలు ఉండి ఆ ఫిర్యాదు స్వీకరించి మరి ఈ ఫిర్యాదు ఏందో దీని మీద ఎంక్వైరీ చేయండి అనో విచారణ చేయండి అనో చెప్పాలి కదా నువ్వు అక్కడున్న ఎస్ఐలకు. డ్యూటీ మీ ఇప్పుడు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వస్తానగానే డ్యూటీ మీద బయటికి పోతున్నారా? మరి ఆయన వచ్చి ఇవ్వాల్సింది మీకే స్టేషన్ ఆఫీసర్గా. ఇప్పుడు ఆయన మీదనే మళ్ళీ తిరిగి మరి ఆయనకున్న హక్కు ప్రకారం నేను ఎమ్మెల్యేను ప్రజాప్రతినిధిని నాతోటే గిట్లా ప్రవర్తిస్తున్నారా అని అడ్డుకోకపోతే ఏం చేస్తాడు ఆయన? ఫిర్యాదు తీసుకున్నాకనే బయటికి వెళ్ళమని చెప్పి ఉంటాడు. ఇక విధులకు ఆటంకం కలిగించిందని, డ్యూటీకి ఆటంకం కలిగించిందని ఏకంగా ఎమ్మెల్యే పైన ఆయన అనుచరుల పైన ఒక కేసు వేసి పడేసింది. రేవంత్ రెడ్డి గారు పోలీసులను బ్రహ్మాండంగా వాడుతున్నారు మీరు. ప్రతిపక్షాల మీదకి కావచ్చు, జర్నలిస్టుల మీదకి కావచ్చు, ప్రజా సంఘాల మీదకి కావచ్చు, పోలీసులను అద్భుతంగా వాడుతున్నారు. కేసుల పాలు చేసి వాళ్ళని తిప్పల పెట్టాలని చాలా దుర్మార్గమైన ఆలోచనతోటి ఉన్నారు మీరు. ఇది సరైంది కాదు, ఇది మానుకోండి. ఇది మానుకుంటే మంచిది మీరు. లేకపోతే మీరు శాశ్వతంగా రా ఉండడానికి ఏం రాలేదు. ఖచ్చితంగా ఇవన్నీ మళ్ళీ తిరిగి మీకు ఏదో ఒక రోజు ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులను తీసుకొస్తాయి.